Hi friends, welcome to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ హండీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, యమ్మీ యమ్మీగా. ఇంకెందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా బోన్తో సహా ఇలా చికెన్ తీసుకున్నాను అండి. ఫ్రెష్గా కడిగి ఇలా పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చేసేద్దామా. ఇక్కడ కడాయి అయితే పెట్టానండి. ఆయిల్ వేసుకుందాము. నాన్ వెజ్కి ఎప్పుడైనా కూడా కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను ఇక్కడ. చాలా బాగుంటుందండి హండీకి ఇది ఫ్లేవర్. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేయాలండి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేద్దామండి, తొందరగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఫాస్ట్గా ఇది ఫ్రై అవుతాయి కదా ఉల్లిపాయలు, అందుకని ఫ్రై అయ్యి కదండి. ఇందులో అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రెష్గా దంచుకొని వేస్తున్నానండి. చాలా బాగుంటుంది. చాలాసార్లు చెప్పానండి, ఇలా వేస్తే టేస్ట్ అయినా స్మెల్ అయినా అద్దరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే టమాటా పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి టమాటా పేస్ట్ని. ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఇలా మసాలా నేను నేను ఫ్రెష్గా తయారు చేసుకున్నాను అండి, రెడీ చేసుకున్న మసాలా బయట తెచ్చింది కదండి. ఇందులో నేను ఏమేమి యాడ్ చేస్తానో నేను తర్వాత మీకు చెప్తానండి. ఇదైతే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. అలాగే పసుపు, ఇవన్నీ ఒకసారి కలిసేలా మనం మిక్స్ చేసుకుందాము. ఆయిల్ పేరుకుంది కదండి. ఇలాంటి టైంలో మనం ఇందులో పెరుగు యాడ్ చేద్దామండి. సిమ్లోనే ఇదంతా చేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్లు ఇలా పెరుగు వేస్తున్నాను. చికెన్ వేసినాకైనా వేసుకోవచ్చండి, కానీ ఇక్కడ ఇలా వేస్తే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇది సిమ్లోనే చేసుకోవాలండి.
చూసారు కదా, ఆయిల్ పేరుకుంది కదండి. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు ఇది హై ఫ్లేమ్లో చికెన్ అనేది మనం ఫ్రై చేసుకుందామండి. ఇందులో మసాలాలు అన్నీ కూడా చికెన్ పట్టేలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి మంచిగా పడతాయండి. చూసారు కదా, ఇలాంటి టైంలో ఇక్కడ చూడండి కస్తూరి మేతి అండి, ఇలా దూరగా వేయించుకొని ఇలా పొడి చేసుకున్నాను. ఇది ఇప్పుడు వేసుకుందామండి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నానండి. నిలువుగా చీరుకోవాలి. ఇలా మనం స్టార్టింగ్లో కాకుండా ఇలాంటి టైంలో వేసినామనుకో చాలా అంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. చూస్తారు కదండి, పూర్తిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇలాంటి టైంలో మనము వాటర్ అనేది యాడ్ చేద్దాము. తక్కువనే వాటర్ పడుతుందండి, ఎక్కువ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందాము. ముందే మనం కొద్దిగా వేసాం కదండి, దాన్ని చూసుకొని ఇప్పుడు వేసుకోండి. ఇంకొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇక్కడ మీరు క్రీమ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ కానీ పాల పైన మనం పేరుకుంటుంది కదండి మీగడ, ఆ మీగడైనా ఏదైనా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను నేను మాత్రం వేయడం లేదండి, నేను ఇలానే చేస్తాను. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇది ఫ్రై చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. ఇక్కడ కంప్లీట్గా అయిపోయిందండి. మనం స్టవ్ కట్ చేసుడే ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ కట్ చేస్తున్నా. వేడి వేడిగా చికెన్ హండీ రెడీ అయిందండి. ఇది రోటీలోకైనా పుల్కాలోకైనా రైస్లోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది.